సీజన్తో సంబంధం లేకుండా మనకు ఎప్పుడూ దొరికే బెండకాయలో అనేక పోషక పదార్థాలు ఉంటాయి అనే విషయం మనందరికీ తెలిసిందే. బెండకాయ తింటే బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుందని, లెక్కలు బాగా వస్తాయని ఒక నానుడి ఉంది. అందుకే చదువుకునే పిల్లలకు తమ తల్లిదండ్రులు ఎక్కువగా బెండకాయ వేపుణ్ణి, బెండకాయ పులుసుని వారికి నచ్చే విధంగా తయారు చేస్తూ వారంలో బెండకాయనే ఎక్కువగా తినిపిస్తూ ఉంటారు. ఎన్ని రకాలుగా వండినా బెండకాయ రుచే వేరు. అయితే బెండకాయతో కేవలం తెలివిని మాత్రమే పెంచుకోవడం కాదు, దీనివల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయంటున్నారు శాస్త్రవేత్తలు. కేవలం రెండే రెండు బెండకాయలతో ప్రమాదకరమైన అనారోగ్య సమస్యలను కూడా దూరం చేసుకోవచ్చట. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రెండు బెండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి ఆ తర్వాత వాటిని మొదలు చివర భాగాలను కట్ చేయాలి. అనంతరం ఒక్కో బెండకాయను నిలువుగా చీరాలి. అలా అని పూర్తిగా చీరకుండా చివరి భాగంలో కొంత అతుక్కునేలా ఉంచాలి. అలా చీరిన రెండు బెండకాయలను ఒక గ్లాసు నీటిలో వేసి గ్లాసుపై మూత పెట్టాలి. మూత పెట్టిన గ్లాసును రాత్రంతా అలాగే ఉంచి ఉదయాన్నే ఆ గ్లాసులోంచి బెండకాయల్ని తీసేసి గ్లాసులో ఉన్న నీటిని పరగడుపునే తాగాలి. ప్రతిరోజు ఇలా చేస్తే మనకు ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే ఆశ్చర్యపోతారు. వాటిలో ఓ 9 ముఖ్యమైన ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నేను చెప్పినట్లుగా రోజు ఉదయాన్నే రెండు బెండకాయలు నానబెట్టిన నీటిని పరగడుపున తాగితే శరీరంలో రక్త సరఫరా మెరుగుపడుతుంది. గుండె జబ్బులు అస్సలు రావు. మీరు బీపీ పేషెంట్ అయితే మీ బీపీ ఒక వారం రోజుల్లోనే కంట్రోల్ అవుతుంది. ఇక నంబర్ 2, మీ శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నేత్ర సమస్యలు పోయి దృష్టి మెరుగవుతుంది. నంబర్ 3, అతి తక్కువ వ్యవధిలోనే మధుమేహం నయమవుతుంది. రక్తంలోని షుగర్ స్థాయిలు కూడా కంట్రోల్ అవుతాయి. నంబర్ 4, మీ ఒంట్లో అధికంగా ఉన్న కొవ్వు కరిగిపోయి అధిక బరువు ఇట్టే తగ్గిపోతారు. Number 5, fibre, vitamin E, C, K, magnesium, phosphorus వంటి పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. దీంతో మీకు చక్కని పోషణ అందినట్లవుతుంది. నంబర్ 6, మీ చర్మం కూడా కాంతివంతంగా మారుతుంది. అలాగే జుట్టు దృఢంగా ఒత్తుగా పెరుగుతుంది. నంబర్ 7, శరీరం ఎప్పుడూ వేడిగా ఉండేవారు ఈ నీరు తాగితే వారి శరీరం చల్లబడుతుంది. నంబర్ 8, ప్రతిరోజు ఈ నీటిని తాగితే పేగులు శుభ్రపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.